హైదరాబాద్ నుంచి వేములవాడ చేరుకోనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హెలికాప్టర్లో వేములవాడ చేరుకున్న సీఎంకు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, విప్ ఆది శ్రీనివాస్, స్థానిక నేతలు స్వాగతం పలికారు. ఇక ముందుగా రాజన్న ఆలయానికి వెళ్లి పూజలు చేయనున్నారు సీఎం. దేవాలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు కోట్లతో చేపట్టనున్న పనులకు శంకుస్థాపన చేస్తారు. ప్రభుత్వం ఇప్పటికే పలు అభివృద్ధి పనులకు నిధులకు విడుదల చేసింది. ఈ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు చేస్తారు. ఇక శ్రీ రాజరాజేశ్వర ఆలయ కాంప్లెక్స్ విస్తరణ, భక్తులకు అవసరమైన అధునాతన సదుపాయాలకు డెబ్బై ఆరు కోట్లు, ఆలయం నుంచి మూలవాగు బ్రిడ్జి వరకు రోడ్ల విస్తరణకు నలభై ఐదు కోట్లు, మూలవాగు బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాన్ జంక్షన్ వరకు డ్రైనేజ్ పైప్ లైన్ నిర్మాణానికి మూడు కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీటికే శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే వేములవాడలో కోటి నలభై ఐదు లక్షలతో నిర్మించిన జిల్లా గ్రంథాలయ భవనం, నాలుగు కోట్ల ఎనభై లక్షలతో నిర్మించిన వర్కింగ్ విమెన్ హాస్టల్ భవనం ప్రారంభిస్తారు. అలాగే ఇరవై ఆరు కోట్లతో నిర్మించిన ఎస్పీ కార్యాలయ భవనాన్ని వర్చువల్ గా ప్రారంభిస్తారు సీఎం. ఇక రెండు వందల ముప్పై ఐదు కోట్లతో మిడ్ మానేరు రిజర్వాయర్ నిర్వాసితులకు నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల పనులకు శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే యాభై కోట్లతో చేపట్టే నూలు డిపో నిర్మాణ పనులతో పాటు నూట అరవై ఆరు కోట్లతో చేపట్టే వైద్య కళాశాల, హాస్టల్ బ్లాక్ నిర్మాణ పనులు, మేడిపల్లి మండలంలో జూనియర్ కళాశాల, రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రానికి శంకుస్థాపన చేస్తారు. గల్ఫ్ దేశాల్లో మరణించిన పదిహేడు కుటుంబాలకు ఎనభై ఐదు లక్షల పరిహారం పంపిణీ చేస్తారు. ఆరు వందల ముప్పై ఒక్క శివశక్తి మహిళా సంఘాలకు నూట రెండు కోట్ల బ్యాంక్ లింకేజ్ రుణాలు చెక్కు అందజేస్తారు. ఈ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల తర్వాత స్థానికంగా ఏర్పాటు చేసే సభలో cm revanth reddy ప్రసంగిస్తారు. హైదరాబాద్ నుంచి వేములవాడ చేరుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హెలికాప్టర్లో వేములవాడ చేరుకున్న సీఎంకు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, విప్ ఆది శ్రీనివాస్, స్థానిక నేతలు స్వాగతం పలికారు. ముందుగా రాజన్న ఆలయానికి వెళ్లి పూజలు చేయనున్నారు సీఎం. దేవాలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు కోట్లతో చేపట్టనున్న పనులకు శంకుస్థాపన చేస్తారు. ప్రభుత్వం ఇప్పటికే పలు అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేసింది. ఈ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు చేస్తారు. శ్రీ రాజరాజేశ్వర ఆలయ కాంప్లెక్స్ విస్తరణ, భక్తులకు అవసరమైన అధునాతన సదుపాయాలకు డెబ్బై ఆరు కోట్లు, ఆలయం నుంచి మూలవాగు బ్రిడ్జ్ వరకు రోడ్ల విస్తరణకు నలభై ఐదు కోట్లు, మూలవాగు బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాన్ జంక్షన్ వరకు డ్రైనేజ్ పైప్ లైన్ నిర్మాణానికి మూడు కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీటికే శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే వేములవాడలో కోటి నలభై ఐదు లక్షలతో నిర్మించిన జిల్లా గ్రంథాలయ భవనం, నాలుగు కోట్ల ఎనభై లక్షలతో నిర్మించిన వర్కింగ్ విమెన్ హాస్టల్ భవనం ప్రారంభిస్తారు. అలాగే ఇరవై ఆరు కోట్లతో నిర్మించిన ఎస్పీ కార్యాలయ భవనాన్ని వర్చువల్ గా ప్రారంభిస్తారు సీఎం.
రెండు వందల ముప్పై ఐదు కోట్లతో మిడ్మానేరు రిజర్వాయర్ నిర్వాసితులకు నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల పనులకు శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే యాభై కోట్లతో చేపట్టే నూలు డిపో నిర్మాణ పనులతో పాటు నూట అరవై ఆరు కోట్లతో చేపట్టే వైద్య కళాశాల, హాస్టల్ బ్లాక్ నిర్మాణ పనులు, మేడిపల్లి మండలంలో జూనియర్ కళాశాల, రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రానికి శంకుస్థాపన చేస్తారు. గల్ఫ్ దేశాల్లో మరణించిన పదిహేడు కుటుంబాలకు ఎనభై ఐదు లక్షల పరిహారం పంపిణీ చేస్తారు. ఆరు వందల ముప్పై ఒక్క శివశక్తి మహిళా సంఘాలకు నూట రెండు కోట్ల బ్యాంకు లింకేజ్ రుణాలు చెక్కు అందజేస్తారు. ఇక ఈ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల తర్వాత స్థానికంగా ఏర్పాటు చేసే సభలో cm revanth reddy ప్రసంగిస్తారు. హైదరాబాద్ నుంచి వేములవాడ చేరుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హెలికాప్టర్లో వేములవాడ చేరుకున్న సీఎంకు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, విప్ ఆది శ్రీనివాస్, స్థానిక నేతలు స్వాగతం పలికారు. ముందుగా రాజన్న ఆలయానికి వెళ్లి పూజలు చేయనున్నారు సీఎం. దేవాలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు కోట్లతో చేపట్టనున్న పనులకు శంకుస్థాపన చేస్తారు. ప్రభుత్వం ఇప్పటికే పలు అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేసింది. ఈ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు చేస్తారు. శ్రీ రాజరాజేశ్వర ఆలయ కాంప్లెక్స్ విస్తరణ, భక్తులకు అవసరమైన అధునాతన సదుపాయాలకు డెబ్బై ఆరు కోట్లు, ఆలయం నుంచి మూలవాగు బ్రిడ్జ్ వరకు రోడ్ల విస్తరణకు నలభై ఐదు కోట్లు, మూలవాగు బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాన్ జంక్షన్ వరకు డ్రైనేజ్ పైప్లైన్ నిర్మాణానికి మూడు కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. వీటికి శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే వేములవాడలో కోటి నలభై ఐదు లక్షలతో నిర్మించిన జిల్లా గ్రంథాలయ భవనం, నాలుగు కోట్ల ఎనభై లక్షలతో నిర్మించిన వర్కింగ్ విమెన్ హాస్టల్ భవనం ప్రారంభిస్తారు. అలాగే ఇరవై ఆరు కోట్లతో నిర్మించిన ఎస్పీ కార్యాలయ భవనాన్ని వర్చువల్గా ప్రారంభిస్తారు సీఎం. ఇక రెండు వందల ముప్పై ఐదు కోట్లతో మిడ్ మానేరు రిజర్వాయర్ నిర్వాసితులకు నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల పనులకు శంకుస్థాపన చేస్తారు సీఎం. అలాగే యాభై కోట్లతో చేపట్టే నూలు డిపో నిర్మాణ పనులతో పాటు నూట అరవై ఆరు కోట్లతో చేపట్టే వైద్య కళాశాల, హాస్టల్ బ్లాక్ నిర్మాణ పనులు, మేడిపల్లి మండలంలో జూనియర్ కళాశాల, రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రానికి శంకుస్థాపన చేస్తారు. గల్ఫ్ దేశాలలో మరణించిన పదిహేడు కుటుంబాలకు ఎనభై ఐదు లక్షల పరిహారం పంపిణీ చేస్తారు. ఆరు వందల ముప్పై ఒక్క శివశక్తి మహిళా సంఘాలకు నూట రెండు కోట్ల బ్యాంక్ లింకేజ్ రుణాలు చెక్కు అందజేస్తారు. ఈ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల తర్వాత స్థానికంగా ఏర్పాటు చేసే సభలో cm revanth reddy ప్రసంగిస్తారు.